హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనము టూర్లు వెళ్తూ ఉంటాం కదా, ట్రైన్ జర్నీస్ చేస్తూ ఉంటాము. చేసేటప్పుడు మనం ఫుడ్ తీసుకెళ్తాం కదా, ఫుడ్ చాలా వరకు మిగిలిపోతూ ఉంటుంది. ఆ మిగిలిపోయింది మనము అక్కడే చెత్తలో పడేయడము అట్లా చేస్తూ ఉంటాము. అలా చేయకుండా ఇట్లా ఈ డాగ్స్కి అట్లా మనకి పెట్టేస్తే పాపము అది ఎంత ఆకలితో ఉందో చూసారా. నేను పెట్టగానే ఎంత ఫాస్ట్గా తింటుందో. ఇట్లా మనము డాగ్స్కి కానీ లేదా ఆవులకి కానీ ఇట్లా మనకి ఏదో ఒకటి కనిపిస్తుంది కదా, అట్లా డాగ్స్ అయితే కంపల్సరీ కనిపిస్తాయి మనకి ఎక్కడికి వెళ్ళినా. అలా వాటికి పెట్టేస్తే వాళ్ళు చ వా అవి చాలా దీనిగా తింటున్నాయి చూసారా, తిని ఆకలి తీర్చుకుంటాయి. అది కూడా మనకి చాలా పుణ్యమే కదా. బయట పడేసే కన్నా ఇలా చేస్తే బెటరు. ఈ రోజుల్లో ఎవరికి బయటికి ఇచ్చినా కొంతమంది తీసుకోరు. ఇంకా మామూలుగా అయితే అడుక్కునే వాళ్ళకి ఈ రోజుల్లో రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చినా ఎవరు తీసుకోవట్లేదు కదా, పది రూపాయలు మినిమం ఇస్తేనే తీసుకుంటారు. అట్లా వాళ్ళకన్నా ఈ ఫుడ్ అనేది ఇట్లా జంతువులకు పెడితే చాలా పుణ్యం కదా. అందుకోసమని నేను నాకు కనిపించగానే నేను ఇలా పెట్టాను. ఇది నా నా ఓన్గా నేను తీసుకున్న డెసిషన్ మాత్రమే, నా అభిప్రాయం మాత్రమే ఇది. నేను ఎవరిని కించపరచట్లేదు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తూ ఉంటారు. బట్ నాకైతే ఇలా చేయాలనిపించింది, అందుకనేసి నేను ఇలా తెలియజేయాలనిపించింది, అందుకనే వీడియో తీశాను, తీసి నేను పెడుతున్నాను. ఇది ఒక మంచి మెసేజ్ అని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరూ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఉంటాయి, ఇలాంటివన్నీ లైవే ఉంటాయన్నమాట. ఇంకా ఇది ఎడిటింగ్ ఎడిటింగ్ ఏం లేదు, డైరెక్ట్ తీసిన వీడియో అలాగే పెట్టాను నేను. ఈ ఎడిటింగ్ ఇవన్నీ అంటే నాకు రావు, బట్ డైరెక్ట్గా పెట్టాను. ఫస్ట్ ఏమో చపాతీలు మిగిలిపోతే చపాతీలు వేశాను, అవి చపాతీలు తిన్నాయి. ఈ వీడియోలో చూడండి చపాతీలు తింటున్నాయి. నెక్స్ట్ ఏమో ఇంకా అన్నం పెరుగన్నం కూడా ఉండిపోయింది, అది కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడ తినే టైం లేక తినలేదు, ఇంకా అందుకోసం అనేసి ఇంకా అన్నీ పెట్టేశాను. బట్ యాక్చువల్గా అయితే ఒకరోజు ఒక రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాము, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక్కసారి తిన్నామన్నమాట. అయినా ఫుడ్ చాలా ఎక్కువ తీసుకెళ్తాం కదా, ఇంకా చాలా వరకు మిగిలిపోతూ ఉంటుంది, ఎవరికైనా మిగులుతూ ఉంటుంది. బట్ అది ఇలా చేసామనుకోండి బాగుంటుందనేసి నేను అనుకుంటున్నాను, అందుకనేసి ఈ వీడియో పెట్టాను. అదైతే పాపం చాలా ఆకలిగా తింటుంది చూసారు కదా. ఇది రైల్వే స్టేషను, మీకు ఇంతకుముందు ఒక ట్రైన్ కూడా వెళ్ళింది. Okay friends, thank you, subscribe.